ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. Sivananda lahari తొంభై ఐదవ శ్లోకంలో మనం ప్రవేశిస్తున్నాం ఇప్పుడు. ముందుగా వందే శివం శంకరం ద్వితీయ శ్లోకం. వందే సర్వజగద్విహారమతులం వందేంధకధ్వంసినం వందే దేవశిఖామణిం శశినిభం వందే హరేర్వల్లభం వందే క్రూరభుజంగభూషణధరం వందే శివం చిన్మయం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇక్కడ ఉన్న శ్లోకాలన్నిటి కూడా అన్నిట్లోనూ చివర వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అది మకుటం. వందే సర్వజగద్విహారమతులం, సర్వజగద్ జగద్విహారం అతులం. జగత్తులో స్వేచ్ఛగా విహరించేవాడు ఎవడు? పరమేశ్వరుడే. ఆయనకు వందే నమస్కారం చేస్తున్నాను. వందే సర్వ జగద్విహారం అతులం, ఆయనకు సాటి ఎవరున్నారండి? ఆయనకు ఆయనే సాటి. గగనం గగనాకారం సాగర సాగరోపమ శివ శివ శివయేవ సాక్షాత్. ఆకాశానికి ఆకాశమే, సాగరానికి సాగరమే. దానికి ఇంకో ప్రత్యామ్నాయం ఉందా? ఇంకో ఉదాహరణ ఉందా? పోలిక ఉందా? శివుడికి శివుడే. అంచేత అతులం సాటిలేనివాడు. వందే అంధకధ్వంసినం, వందే అంధకధ్వంసినం. ఇక్కడ అకార ప్రశేషం ఉంది. వందే అంధకధ్వంసినం, అంధకాసురుని సంహరించినాడు ఆ పరమేశ్వరుడు. అంధకాసురుని సంహరించినటువంటి ప్రదేశం ఉజ్జయిని నగరం, ఆయనే మహాకాళేశ్వరుడు. వందే దేవశిఖామణి, దేవతలలో శిఖామణి ఆయన. శిఖామణి అంటే శిరో శిరో రత్నం, అన్నిటికంటే ముందు కనిపించే శిరస్సును ధరించే రత్నం, ఆ శిరోరత్నమే ఆ పరమేశ్వరుడు. శశినిభం, చంద్రుడు ఎంత ఆహ్లాదకరంగా ఉంటాడో అంత ఆహ్లాదకరమైన అనుగ్రహ దృష్టి మనకు ప్రసరం ప్రసరం చేస్తాడు స్వామి. వందే హరేర్వల్లభం, హరేహ వల్లభ హరేర్వల్లభ, హరికి ఇష్టుడు. శ్రీ మహావిష్ణువుకు శివుడు అంటే ఇష్టం, శివుడికి శ్రీ మహావిష్ణువు అంటే ఇష్టం. శివుడు ఎప్పుడు రామనామం జపిస్తుంటాడు, రాముడు ఈశ్వరుని జపిస్తుంటాడు, కేశవుడు శివుని జపిస్తుంటాడు, శివుడు కేశవుని జపిస్తుంటాడు.
వందే క్రూర భుజంగభూషణధరం, భయంకరములైన క్రూరములైన భూషణాలు సర్పాలు, భుజంగాలు, భుజంగ అంటే సర్పం, భుజై గచ్చతి భుజంగ, భుజాలతో వెడుతుంటుంది. ఆ భుజంగం ఏమిటవి? క్రూర భయంకరమైనవి. అటువంటి వాటిని భూషణధరం హారాలుగా అలంకరించుకున్నాడు ఆయన. అంటే ఎటువంటి క్రూరమైన జంతువులైనా సరే పరమేశ్వరుని ఆశ్రయిస్తే సాత్వికములైపోతాయి, అది విశేషం. వందే శివం చిన్మయం, శివం మంగళకరుడు, చిన్మయం చిత్మయ, చిన్మయ చిత్ అంటే జ్ఞానం, చిన్మయ జ్ఞానస్వరూపుడు ఆయన. వందే భక్తజన ఆశ్రయం చ వరదం వందే శివం శంకరం, భక్తజనులకు ఆశ్రయుడు ఆయనే. అటువంటి శంకరుడైన శివుణ్ణి ధ్యానిస్తున్నాను, నమస్కరిస్తున్నాను. వందే సర్వజగద్విహారమతులం వందేంధకధ్వంసినం వందే దేవశిఖామణిం శశినిభం వందే హరేర్వల్లభం వందే క్రూరభుజంగభూషణధరం వందే శివం చిన్మయం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇప్పుడు తొంభై ఐదవ లహరి ఆ శ్లోక శ్లోకం విశేషాలు అధ్యయనం చేద్దాం. అతి మృదులౌ మమ చరణౌ అతి కఠినం తే మనోభవానీశ ఇది విచికిత్సాం సంత్యజ శివ కథమాసీద్గిరౌ తథావేశ. ఎంత అద్భుతంగా చెప్పారండి. అతి మృదులౌ మమ చరణౌ అతి కఠినం తే మనోభవానీశ ఇది విచికిత్సాం సంత్యజ శివ కథమాసీద్గిరౌ తథావేశ. భవానీశ ఓ భవానీపతే శివ, మమ చరణౌ నా పాదాలు అతి మృదులౌ చాలా మృదులంగా ఉంటాయి స్వామి నా పాదాలు, ఎందుకంటే నీకోసం సంచరిస్తుంటాయి, నీకు ప్రదక్షిణ చేస్తుంటాయి, అంచేత అతి మృదులంగా ఉంటున్నాయి నా పాదాలు. మరి నీ మనస్సు ఎలా ఉందో తెలిసినా అంటే పరమేశ్వరుడు అంటాడట, నీ మనసు ఎలా ఉంటుంది అనుకుంటాడు ఆయన మన మనసును గురించి. ఆయన మనస్సు ఎలా ఉంది? ఆయన రూపాతీతుడు, గుణాతీతుడు, అయినా మన కోసం రూపాన్ని ధరించాడు. తే మనః నీ మనస్సు అతి కఠినం, అతి కఠినం చాలా కఠినంగా ఉంది. ఎందుకో తెలిసినా ఇది విచికిత్సాం సంత్యజ, ఈ సందేహాన్ని నువ్వు విడిచిపెట్టు స్వామి, నువ్వు ఈ సందేహాన్ని విడిచిపెట్టు. కారణం ఏమిటి? గిరౌ తథావేశ కథం ఆసీత్.
కైలాసగిరిపై నువ్వెలా సంచరిస్తావు? కైలాసగిరిపై అన్నీ రాళ్లే కదా, చల్లటి రాళ్ళు, మంచు ముక్కలు, అలాంటి చోట అలాంటి చోట సంచరిస్తుంటావు. మరి అటువంటి నీ పాదాలను నా హృదయంలో ప్రతిష్ఠించవచ్చు కదా. నా పాదాలు మృదువులే, నా హృదయము మృదులమైందే, ఏది కఠినమైంది కాదు. కానీ నీ మనస్సు కఠినం, నీ పాదాలు కఠినమే. నీ మనస్సు కఠినం కాకపోతే నన్ను అనుగ్రహిస్తావు కదా. నీ పాదాలు కఠినం కాకపోతే నా హృదయంలో ప్రతిష్ఠిస్తాను కదా. నువ్వు ఆ సందేహం విడిచిపెట్టు స్వామి. కఠినమునైనా కఠినం కాకపోయినా కూడా నీవు నా ఆరాధ్య దైవం. అది ఇక్కడ విశేషం. ఇచి విచికిత్సాం సంత్యజ, ఆ సందేహాన్ని విడిచిపెట్టు. ఒకవేళ సందేహమే నీకుంటే గిరవు తథా ఆవే ఆవేశ కథమాసీత్, ఆ కైలాసగిరిపై ఎలా సంచరిస్తావు నువ్వు? ఓ శివా పార్వతీపతే, నా పాదాలు అత్యంత మృదులములు, నీ మనస్సు అత్యంత కఠినం, అందులో నివసించుట నివసించడం ఎలా అనుకుంటావేమో. అంటే పరమేశ్వరుని గురించి చెప్తున్నాడు. స్వామి, నువ్వు అనుకుంటావు నా పాదాలు మృదులమైనవి, వీడి మనస్సు కఠినమైంది, భక్తుడి మనస్సు అనుకుంటున్నావేమో, కాదు. నీ పాదాలు మృదువు మృదువులైనవి ఎలా అవుతాయి? ఇక్కడ భక్తుడు తన గురించి తను చెప్పుకోవడం కాదు, పరమేశ్వరుడు అంటూ పరమేశ్వరుడు అలా అనుకుంటాడని భక్తుడు అనుకుంటున్నాడు. నా పాదాలు మృదువులైనవి, నీ మనస్సు కఠినమైనది అని అనుకుంటున్నావేమో, అలా అనుకోకు. అలాంటి సందేహం ఉంటే కఠినమైన కైలాస పర్వతం మీద నీ పాదాలు ఎలా ఉంటాయి? కైలాసం నీకు ఎలా నివాసమైంది? అంచేత నీ పాదాలు కఠినములు అయినా కూడా నీ పాదాలు మృదులమే అనుకుంటున్నావు, మృదులమైనవి కావు, కఠినమైనవే. అయినా కూడా నా మనస్సు మృదులమైన మృదులమైనది కనుక నా మనస్సులో నివసించు నివాసం ఏర్పరచు ఏర్పాటు చేసుకున్నావు. నా మనస్సు మృదులమైంది, నా మనసు కఠినమైనది కాదు, అంచేత నీకు నివాసం అయింది అని చెప్పాడు. అతి మృదులు మమచరణవు అతి కఠినం తే మనోహ భవానీశ ఇది విచికిత్సాం సంత్యజ. నా పాదాలు మృదులమైనవి, వీడి నా పాదాలు మృదులమైనవి, వీడి మనసు కఠినమైనది అనుకుంటున్నావేమో స్వామి. నీ పాదాలే కఠినములు. కఠినం కాకపోతే అతను మృదులమైనది అక్కడ అక్కడ కైలాసగిరిపై నువ్వు నివాసం ఉంటావా? అంచేత ఆ సందేహం విడిచిపెట్టు. నా మనస్సు ఎప్పుడూ మృదులమే, కఠినమైనది కాదు. నీ పాదాలు మృదుమైనవే. కైలాసగిరిపై ఉన్నంత మాత్రాన కఠినమవుతాయా? అక్కడ కఠినములే. అంటే నా పాదం నా మనసులో మృదువైన నా మనసులో నీ పాదాలను ప్రతిష్ఠించుకున్నాను. ఇంకా మృదుత్వాన్ని మృదుత్వానికి కాఠిన్యానికి ఎటువంటి సందేహం ఉండ అక్కర్లేదు. మృదువులైన మీ పాదాలను మృదువైన మనసులో నా మనసులో ప్రతిష్ఠించు.
అప్పుడు నీ పాదాలు మృదువులవుతాయి, నా మనసు మృదులైపోతుంది. అతి మృదులౌ మమ చరణౌ అతి కఠినం తే మనోభవానీశ ఇది విచికిత్సాం సంత్యజ. ఈ సందేహాన్ని విడిచిపెట్టు. శివ కథమాసీద్ గిరౌ తథావేశ. కైలాసగిరిపై నువ్వు ఎలా సంచరించావు? నిజంగా నీ పాదాలు మృదువులు అయితే ఎలా సంచరించావు? నీ పాదములు కఠినలే, అక్కడ కఠినత్వం ఉంది. అంటే నా మృదువైన హృదయంలో ఉంచి నీ పాదాలను మృదువులుగా, మృదువైనదిగా, అలా మృదువైనవిగా చేసుకో. నా మృదువైన మనస్సులో, నా మృదువైన హృదయంలో, నా మృదు హృదయంలో నీ కఠినమైన పాదాలు కూడా మృదువులు అయిపోతాయి. ఎప్పుడూ ఎల్లప్పుడూ సదా సర్వదా సర్వదా మమ మనసి తవ పాదాంబుజౌ మృదులౌ భవతః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః పరమేశ్వరస్య అనుగ్రహ ప్రాప్తి.